బొచ్చుకో బొచ్చుకో. ఏంది, ఏమైంది?
అమ్మా, రేపు పేరెంట్స్ మీటింగ్ ఉంది, వస్తావా?
పేరెంట్స్ మీటింగా? వస్తాను.
తుత్తలు చెప్పమాట ఆము చెప్తుంది. తుత్తలు చెప్పమాట వింటారా వినరా నీ తప్పు, వింటున్నారు నీ తప్పు, సరేనా?
ఆహా, మ్యామ్ అంట నన్ను పిలిచి కుశలు చెప్పిన మాట వింటున్నాడా వినట్లేదని అడిగితే నేను కుశలు చెప్పిన మాట వింటున్నాడు అని చెప్పాలంట. అస్సలు ఎంత బ్రెయిన్ వీడిది. నన్ను ఇప్పుడు ప్రిపేర్ చేసేస్తున్నాడు ముందుగానే. నేను గుడ్ బాయ్ అని చెప్పమా మేడం అడిగేదానికని. ఎందుకు చెప్పాలి? నువ్వు ఏం మాట వింటున్నావు? ఏం వినట్లేదు, చెప్పిన పని కూడా చేయట్లేదుగా. నేను మాటే వినట్లేదు అని చెప్తా. తిక్క తీరిద్ది, టీచర్ బాగా కొట్టిద్ది, పనిష్ చేసిద్ది. ఓకేనా?
నేను చెప్పే పని చేస్తా.
చేస్తావా? నిజంగా చెప్పిన మాట వింటావా? ఓకేనా? సరే అయితే చెప్తాను, చెప్తాను.
ఏం చెప్తా?
కుశల్ గుడ్ బాయ్ అని చెప్తా. ఓకేనా?
నిజం?
నిజం, నిజంగా నిజం. బిట్టు ఎందుకు? బిట్టు ఇప్పుడు కాదు, నువ్వే ఇంత వేషాలు వేస్తున్నావు. బిట్టు ఇంకా పెద్ద అయినాక ఇంకెన్ని వేషాలు వేస్తాడు?
బిట్టు మాట విన్నారు అని చెప్పు, తిన్నారు అయితే తెలియని చెప్పాలి.
ఓకే ఓకే, అలా కూడా చెప్తాను. సరే.